Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology Channel. September 2025 Meena Rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుడు జూపిటర్. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది, ప్రేమ అంటే లవ్లో ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగులు, గవర్నమెంట్ ఉద్యోగులు, వ్యాపారస్తులకి, వృద్ధులకి, గృహిణులకి, న్యాయ సంబంధమైన విషయాలు, ఆరోగ్యము, సినీ కళాకారులకి, అదేవిధంగా ఆర్థిక స్థితి, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. Meena Rasi సహజంగా సహజ వచక్రం అంటాం కదా, మేషం నుండి మొదలెడితే Meena Rasi అనేది 12వ రాశి అండి. మోక్ష రాశి అంటారు. ఇది ఒక జలరాశి. Meena Rasi వాళ్ళు ఏంటంటే సహజంగా ఎమోషన్స్ కలిగి ఉంటారు, కానీ బయటికి ఎక్కువగా వ్యక్తపరచరు. మీనము అంటే సముద్ర జలం. సముద్రం ఎలా ఉంటుంది? నిండుకుండలాగా ఒక స్టేబుల్గా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ డెప్త్గా ఉంటుంది. సో పాజిటివ్ మైండెడ్ పీపుల్ అని చెప్పాలి. ముఖ్యంగా కవులు, కళాకారులు, కొంతమంది మ్యూజిషియన్స్ కానీ, కళాకారులు పాటలు రాసుకోవడం ఇలాంటివి కూడా క్రియేటివిటీ ఉంటుంది. డాక్టర్స్ ఉంటారు, ఇంజనీర్స్ ఉంటారు, డిఫరెంట్ పీపుల్ ఉంటారండి. ఒక సముద్రం లాంటిది రాశి. సో ఈ రాశి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలాలు చూస్తూ ఉన్నాం కనుక మొదటిగా మనం గ్రహస్థితి కనుక పరిశీలిస్తే రాశాధిపతి గురుగ్రహం 4వ స్థానంలో అంటే మిథున రాశిలో ఉన్నారు. ద్వితీయ నవమాధిపతి కుజుడు ఈ రాశి ఈ లగ్నం వారికి అంటే Meena Rasi మీన లగ్నం వారికి యోగుడే, ఆయన 7వ స్థానంలో కన్యలో ఉన్నారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు 2 రాశులు ఉంటారు. అదొక ముఖ్యంగా ఏంటంటే కర్కాటకంలో ఆ 14 సెప్టెంబర్ దాకా ఉంటారు. తర్వాత సింహరాశిలోకి వెళ్తారు 15 సెప్టెంబర్ నుండి అని చెప్పవచ్చు. మరి చతుర్థ సప్తమాధిపతి 4వ స్థానం 7వ స్థానానికి ఆధిపత్యం వహించేది బుధుడు. బుధుడు కూడా 2 రాశులు మారుతారండి. ఒకటవది ఏంటంటే సింహరాశిలో 14 సెప్టెంబర్ దాకా ఉంటారు. 15 సెప్టెంబర్ నుండి తన స్వక్షేత్రం బలమైన క్షేత్రం అయినటువంటి ఈ యొక్క కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి 11 మరియు 12వ స్థానాధిపతి అయినటువంటి శనైశ్వరుడు మీ యొక్క రాష్ట్ర జన్మంలో ఉన్నారు. Meena Rasi వారికి ఏలినాటి శని జరుగుతోందండి. ఆల్మోస్ట్ రమారమి 3 సంవత్సరాలు అయితే మొదలై, సో కుంభంలో ఉంటే 2.5 సంవత్సరాలు, రాశిలోకి వచ్చి 4 మంత్స్, సో ఆల్మోస్ట్ 2 సంవత్సరాల 10 నెలలుగా అవుతుంది. ఏలినాటి శని ఉంది, ఇది ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ రాహు వచ్చే వరకు మీకు వ్యయంలో ఉన్నారు. కేతువు 6వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. రవి 6వ స్థానాధిపతి అయి ఉన్నారు. ఆయన కూడా 2 రాశులు మారుతారండి. 16 సెప్టెంబర్ దాకా తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో ఉంటారు. 17 సెప్టెంబర్ నుండి మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? నో డౌట్ విద్యార్థులకు ఎక్సలెంట్గా ఉంటుందండి.
డిగ్రీ స్థాయి విద్య సూపర్. కాకపోతే పీజీ లాంటి విద్య, హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్న విద్యార్థులకి అష్టమాధిపతి శుక్రుడు 5వ స్థానంలో ఉన్నారు. కాబట్టి కొంత ఎంటర్టైన్మెంట్ కావచ్చు, కళల పరంగా అంటే ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, ఫేస్బుక్ ఇట్లాంటి కొన్ని కొన్ని ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే చంద్రరాశి శుక్రుడు ఉన్నది 14 వరకు, కళ్ళ కారకుడు శుక్రచంద్రులే, అష్టమాధిపతి అయ్యి ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఎక్కువగా టైం స్పెండ్ చేయడం. సో విద్యార్థులు, స్టూడెంట్స్ ఏంటంటే ఎక్కువ ఒక్కసారి మొబైల్ చూసాము నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉంటే టైం తెలియకుండా వృధా అవుతుందండి. కాబట్టి ఏంటంటే సో ఏది ఏమైనా ఎంటర్టైన్మెంట్ కూడా మనిషికి అవసరమే, కానీ ఎంతవరకు అవసరమే అంతవరకు చూసుకుని బయటకు వచ్చి మళ్ళీ so we have to focus on our studies. ఏంటంటే ముఖ్యంగా పోమోడోరో టెక్నిక్ వాడుకోవచ్చు. అంటే 60 నిమిషాలు ఫోకస్డ్గా కూర్చొని చదువుకుంటే ఆ టైంలో no mobile, no nothing, no distraction, సైలెంట్లో పెట్టేసేయండి, నో ఏం లాంటి లేకుండా. తర్వాత మళ్ళీ ఒక 5-10 మినిట్స్ బయటకు వచ్చి వాటర్ తీసుకోవడం కావచ్చు, మూమెంట్ చేయడం కావచ్చు, మళ్ళీ రొటీన్ లైఫ్లోకి వచ్చి మళ్ళీ వెళ్ళి కూర్చొని చదవటం. ఇలా వల్ల ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ ఫలితం వస్తుంది. ఫోకస్డ్గా ఉండటం వల్ల మైండ్లోకి బాగా వెళ్ళిపోతాయి. సో గుర్తుంటాయని చెప్పవచ్చు అండి. అదొకటి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు మాత్రం Meena Rasi వారికి బాగుంటుంది. ఏంటంటే రవి బుధులు కలిసి ఉన్నారు బుధాదిత్య యోగంలో 6వ స్థానం. 6 అంటే ఏంటి? శత్రువు, రుణ, రోగ బాధ. ఇక్కడ శత్రువులు అంటే కాంపిటీటర్స్ కాబట్టి సో స్టూడెంట్స్కి కాంపిటీషన్ ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, అటెండ్ చేస్తూ ఉన్నా, రాస్తూ ఉన్నా వారికి మాత్రం బాగుంటుందని చెప్పాలండి. మరి ప్రేమలో చూస్తే ఇక్కడ ప్రేమకు కారకులు గ్రహము శుక్రుడు, పంచమ స్థానం. పంచమ స్థానాధిపతి చంద్రుడు వేగంగా కదులుతూ ఉంటాడు కాబట్టి ఆ రాశిని చూసే గ్రహం ఏమైనా ఉందంటే ప్రస్తుతానికి ఎలాంటి గ్రహము లేదు. కాకపోతే అందులో స్థితి పొంది శుక్రుడు రెండవ వారం వరకు. అంటే తృతీయ అష్టమాధిపతి అంటే ఏంటంటే ఒక తెలియని సీక్రెటివ్ లవ్ అఫైర్ కొంత మెయింటైన్ చేయడం కావచ్చు, లేక ప్రేమలో ఉన్నవారు ఏదైనా చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ కొంత రావటం అనేది కొంత గమనించవచ్చండి. అంటే మేజర్ ఆబ్స్టకిల్స్ లేవు. సో సౌమ్య రాశిలో సౌమ్య గ్రహం ఉంది కాబట్టి. కానీ సింగిల్గా ఉండేవారు కూడా కొంతమంది ప్రేమలో కూడా సడన్గా ఒక లవ్లో క్రష్లో పడడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా బీ ప్రాక్టికల్, బీ రియలిస్టిక్. మరి ఉద్యోగ పరంగా చూసుకుంటే దశమాధిపతి ఎవరయ్యా అంటే గురుడు. దశమ స్థానం అంటేనే రాజ్యభావం, స్టేటస్, వృత్తి. ఆధిపతి గురుడు 4లో ఉండి తన స్వస్థానాన్ని చూస్తూ ఉన్నారు 10వ స్థానం. ఎప్పుడు కూడా గురు దృష్టి మంచిది. గురుడు ఉన్న రాశి కంటే కూడా తన వీక్షణతో చూసే రాశి బలపడుతుందని చెప్పాలండి. అదే శని అయితేనేమో శని ఉన్న రాశిని బాగు చేసుకుని దృష్టి చేత అంత ఫాస్ట్ రిజల్ట్ ఇవ్వదు, కానీ గురు యొక్క దృష్టి మంచిది కాబట్టి సో అదొక ప్రొటెక్షన్ ఉందని చెప్పాలి. అదేవిధంగా సో 9వ అధిపతి 7లో ఉండి 10ని చూస్తూ ఉన్నాడు. అంటే వృత్తిపరంగా ప్రయాణాలు కొంత స్మాల్ చేంజెస్ ఏదైనా కొంత ఉండొచ్చు. సో పెద్ద నెగిటివ్ ఉందంటే నెగిటివ్ ఏం లేదండి. భాగ్యాధిపతి 9వ అధిపతి కుజుడు కూడా చూస్తూ ఉన్నాడు. సో బహుదూరంలో విదేశాల్లో ఉన్నవారు కూడా సో ఉద్యోగం ప్రొటెక్షన్ పొందబడతారు. ఇంత మార్కెట్లో ఎంత నెగిటివ్ ఉన్నా కూడా కొంత సేఫ్టీ అండ్ ప్రొటెక్షన్ అనేది కనబడుతూ ఉందని చెప్పాలండి. సో ఏది ఏమైనా కూడా ఎమోషన్స్తో క్విట్ కావడం మంచిది కాదు. గ్రహస్థితి కొంచెం పర్వాలేదు. ప్రెజర్ అనేది కామన్ అండి. బయట మార్కెట్ సరిగా లేదు కాబట్టి వితౌట్ కన్ఫర్మేషన్ క్విట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో గవర్నమెంట్ ఉద్యోగులు కూడా బాగుంటుంది. రవి బలంగా ఉన్నారు, బుధుడితో కలిసి ఉన్నారు కాబట్టి వీరికి కూడా అనుకూలత అనేది కనపడుతూ ఉంది. సో ఎలాంటి ఇబ్బంది అయితే కనపడట్లేదు. వక్రీకరించిన శని మాత్రం చూస్తూ ఉన్నారు దశమ దృష్టి చేత కాబట్టి సో మీ వృత్తి స్థానాన్ని కొంత డిలే, పోస్ట్పోన్మెంట్, ప్రొక్రాస్టినేషన్ లేకుండా చూసుకోండి. మీ టార్గెట్, గోల్స్ సమయాన్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారు. మీ యొక్క జాబ్లో కూడా సీనియర్స్ కొంతమంది మీకు సహకరించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి వ్యాపార పరంగా చూస్తే 7వ అధిపతి బుధుడు 6వ స్థానంలో ఉన్నారు. ఎప్పటిదాకా? 14 సెప్టెంబర్ దాకా. అంటే వ్యాపార స్థానంలో ఎవరు ఉన్నారు? కుజుడు ఉన్నారు. మీరు వచ్చిన క్లయింట్స్తో రఫ్నెస్ అనేది పనికిరాదండి. క్లయింట్స్తో గొడవ పెట్టుకోవడం లాంటివి ఉండకూడదు. సో దానివల్ల ఇంపాక్ట్ పడుతుంది బిజినెస్కి. అదేవిధంగా ఈ 2 వారాల వరకు, మొదటి 2 వారాలు కూడాను పెట్టుబడి కొంచెం అధికంగా ఉండడం, పెట్టిన పెట్టుబడి కంటే కూడా లాభం కొంచెం తక్కువగానే కనపడుతూ ఉందండి. ఏది ఏమైనా ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి చేసేవారికి బాగుంటుంది. మసాలాలు, స్పైసీ ఇలాంటిది కావచ్చు, ఇట్లా బిజినెస్లో ఉన్నవాళ్ళు, వ్యవసాయదారుల పరంగా మిర్చి, కెమికల్స్ ఇలాంటివి కొంత బెటర్గా ఉంటాయి అని చెప్పవచ్చు. మరి ఎప్పుడైతే కనుక బుధుడు మీ యొక్క స్వస్థానానికి వస్తారో, కుజుడు కూడా రాశి మారిపోతాడో, డెఫినెట్గా మీరు మీ యొక్క డీల్ చేసే విధానం కాబట్టి మీ వ్యాపార గుణం కావచ్చు చాలా ఇంప్రూవ్ ఉంటుందండి. 15వ తారీఖు నుండి వ్యాపారంలో కూడా డెఫినెట్గా it is going to be good, positive result ఇస్తుంది అని చెప్పాలి. ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే అష్టమాధిపతి 6వ స్థానానికి వస్తున్నారు. మీ యొక్క రాశాధిపతి గురుడు బలంగానే ఉన్నా 4వ స్థానంలో ఉన్నా కూడా 6వ స్థానాధిపతి 6లో ఉండి తర్వాత 7కి వెళ్ళి చూస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా రెండో వారం తర్వాత కొంత అనారోగ్యం, అసిడిటీ, నిద్రలేమి సమస్యలు. ఆల్రెడీ మీకు రాహు అనే గ్రహం ఏ స్థానంలో ఉన్నారు, నిద్ర తక్కువ, లేట్ నైట్ పడుకోవటం కావచ్చు, అదేవిధంగా ఎక్కువ ల్యాప్టాప్స్ కానీ ఈ స్క్రీన్స్ ఇట్లాంటివి చూడటం వల్ల నిద్ర సమస్య. రాహు ఉన్నాడు కదా, Rahu behind the screen, Rahu అంటే టెక్నాలజీ, ఇట్లాంటివన్నీ కూడా ఐటీలో ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి కొంచెం సమస్యలు, మానసికము లేదంటే కనుక డైజెషన్ ఇష్యూస్ కొంత వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. అదర్వైజ్ జనరల్గా చూస్తే పెద్దగా ఇబ్బంది లేవు. శని వక్రీకరించి ఉన్నాడు, మీ రాశిలో ఉన్నారు కాబట్టి ఏదైనా చేద్దామంటే తర్వాత చూద్దాంలే, ఇంకో రోజు వెళ్దాంలే, వర్షం వస్తుందిలే, ఇట్లా మనకు మనకు ప్రొక్రాస్టినేషన్ చేసుకుంటూ పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి శని ఎప్పుడైనా సరే గోచారంలో కానీ మీ యొక్క జన్మరాశిలో కానీ ఉన్నప్పుడు మనం ఏంటంటే అంటే మానసికంగా వచ్చే ఆలోచనల కంటే కూడా మనకు మనం వేసుకున్న స్ట్రాటజీ ప్రకారం ముందుకు వెళ్ళాల్సిందేనండి. సో మనసు మాట వింటే కనుక ఆగిపోతాం ఆ టైంలో. సో స్లోనెస్ ఉంటుంది, ప్రొక్రాస్టినేషన్ ఉంటుంది, దానివల్ల ఏమవుతుంది, డిలే అవుతుంది. అసలు ఏలినాటి శనిలో ఉన్నాం. అసలు ఏలినాటి శని అంటే ఏంటి? చంద్రుడికి శని దగ్గరగా రావటం. చంద్రుడు అంటే మైండ్, ఆలోచనలు వేగంగా ఉంటాయి. చంద్రుడు ఎన్ని రోజులు రాశి మారుతారు? 2.5 డే. శని ఎన్ని రోజులు ఉంటారు ఒక రాశిలో? 2.5 year. 2.5 days ఎక్కడ, 2.5 year ఎక్కడ? శని అంటే కర్మ, చంద్రుడు అంటే ఆలోచన. ఆలోచనలు వేగంగా ఉంటాయి, సాధించాలి, చేయాలని తపన ఉంటుంది. శని ఏమో ముందుకు కలనివ్వదు. అలాంటప్పుడు ఏంటంటే అందుకనే మైండ్ యాక్టివ్గా ఉన్నప్పుడు ఈ బాడీ కనుక స్లోగా ఉంటే do some physical activity, stretching exercise చేయటము, మూమెంట్ చేసుకోవటం అట్లా చేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా మోటివేషన్ వచ్చిన తర్వాతనే, మోటివేట్ అయిన తర్వాతనే మూమెంట్ చేస్తామంటే కుదరదండి. మూమెంట్ చేసిన తర్వాతనే మూమెంటంతోనే మోటివేషన్ కూడా మొదలవుతుంది. So they are both interdependent అనమాట. సో ఇది ఏదైనా అలా ఉంది.
ఆర్థిక స్థితి చూస్తే ద్వితీయాధిపతి కుజుడు 7వ స్థానంలో ఉన్నాడు. ఏదేమైనా వృత్తి ద్వారా కొంత ధనము వ్యాపారం ద్వారా కూడా వస్తుంది అని చెప్పాలి. 2 వారాల ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా రెండో వారం తర్వాత మీకు డబ్బులు వస్తాయి, సమయానికి ఇబ్బంది లేదు. కానీ ఖర్చు కూడా గోచరిస్తుంది. ద్వితీయాధిపతి అష్టమంలో పడ్డాడు అంటే ద్వితీయాన్ని చూసుకుంటూ ఉన్నాడు. సమయానికి అయితే డబ్బులు అందుతాయి, కానీ కొంత రెండో వారం తర్వాత కొంచెం డబ్బులకి టైట్గా అనిపించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. కాబట్టి వృధా ఖర్చులు నివారించండి, ఫైనాన్షియల్ ప్లానింగ్ కలిగి ఉండాల్సిందే. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు 7వ స్థానాధిపతి బుధుడు 6వ స్థానంలో రవితో కలిసి ఉన్నారు. 7 అంటే లీగల్ బాండేజ్ మ్యారేజ్, 6 అంటే కొట్లాటలు, మాట పట్టింపులు, ఈగో, రవి అంటేనే ఈగో. మళ్ళీ 7వ స్థానంలో ఎవరున్నారు? కుజుడు ఉన్నారు. సో 7వ అధిపతి రవితో ఉన్నారు. రవి కుజ బుధ సంబంధం వచ్చింది కాబట్టి మొదటి 2 వారాలు కూడా భార్యాభర్తల మధ్య రుసురుసులు, చిన్న చిన్న మాట పట్టింపులు ప్రతి ఇంట్లో ఉంటాయనుకుని మీరు భావించాలండి. సో ప్రతిదాన్ని భూతత్వంలో పెట్టి చూస్తే ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఏంటంటే కుజుడు 7వ స్థానంలో ఉండి మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు కాబట్టి ఎంత మీరు సౌమ్యంగా ఉందాం అనుకున్నా అవతల వాళ్ళు బిజినెస్లో కావచ్చు, లైఫ్ పార్ట్నర్ విషయంలో కావచ్చు, 7వ స్థానం అంటే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి అవుతారు. ఎదుటి వాళ్ళు సమాజంలో ఉన్నవారు ప్రొవోక్ చేసే అవకాశం ఉంటుంది. So you have to be calm అండి, కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. సో పరిస్థితులు తదనంతరం సెట్ అవుతాయి. రైతులకు చూస్తే ముఖ్యంగా ఏంటంటే మీకు రాబోయే అక్టోబర్ 2వ వారం తర్వాత పంట దిగుబడి కానీ లాభాలు కానీ బాగుంటాయి. ఇప్పుడు కూడా పర్వాలేదు, మేజర్ డిఫెక్ట్స్ కానీ మేజర్గా ఇబ్బందులు ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే చతుర్థాధిపతి బుధుడు 6లో ఉన్నాడు కాబట్టి కొంచెం పెట్టుబడులు కొద్దిగా ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది, ఖర్చు ఉంటుంది రైతులకి. కానీ కంఫర్ట్ జోన్లో వారి వారి జీవితంలో వారికి అనుగుణంగా లైఫ్ స్టైల్ జీవి చేసే అవకాశం అయితే కనపడుతూ ఉంది. పొలం గట్లు ఇలాంటి ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. రెండో వారం తర్వాత అన్ని విషయాలు రిజిస్ట్రేషన్ అయితేమి, భూ సంబంధం అయితేమి సెట్ అవుతాయి అని చెప్పవచ్చు. మరి లీగల్ న్యాయ సంబంధంగా చూస్తే గురుబలం ఉంది, శని వక్రీకరించి ఉన్నాడు, కొంత డిలే అయ్యే అవకాశం ఉంది. కుజుడు 7వ స్థానంలో ఉన్నాడు, కుజుడు 9వ స్థానం, 9 కూడా సో లక్గా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి న్యాయ సంబంధమైన విషయాల్లో గురుడు బాగానే ఉన్న శని వక్రీకరించి ఉంటాం. ఈ యొక్క 9వ అధిపతి రెండో వారం తర్వాత మళ్ళీ వెళ్ళి అష్టమంలో పడడం వల్ల కొంత అనుకూలత అనేది కాస్త తక్కువే ఉంది అని చెప్పవచ్చు అండి. పూర్తిగా నెగిటివ్గా లేదు, కొంత it takes some time, వాయిదాలు పడవచ్చు, లేకుంటే ప్రొలాంగ్ అవ్వచ్చు. జడ్జిమెంట్ కానీ మీకు అవుట్కమ్ అనేది కొంచెం తక్కువగానే వచ్చే అవకాశం ఉంది. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే 4వ స్థానంలో గురుడు ఉన్నారు, మంచిదే. 4వ అధిపతి బుధుడు 6లో ఉన్నాడు కాబట్టి ఏదైనా ఇంటి రిపేర్లో, వాహనం గురించో, వాహన రిపేర్లో, ఇంటి రిపేర్లో కూడా చేయించుకునే అవకాశం ఉంది. కానీ కొత్తది ఏదైనా సరే నెలాఖరులో శుక్రుడు రవి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాపర్టీ సంబంధంగా సెప్టెంబర్ మాసం 3వ వారం తర్వాత ఏదైనా తీసుకోవడం, ఖర్చు పెట్టడం లాంటిది ఉంటుందండి. రెమెడీ పరంగా చూసినప్పుడు ఇందాక చెప్పినప్పుడు శని వక్రీకరించి ఉన్నారు. సో రాశాధిపతి గురుడు చతుర్థంలో ఉన్నారు, కంఫర్ట్గానే ఉన్నారు, రాహుతో చూడబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతిదీ కూడా లాజికల్గా మీరు అంటే గురుడి మీద రాహు దృష్టి ఉన్నప్పుడు లాజిక్గా వెతకాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి you have to maintain spiritual and materialistic life అండి. సో కాబట్టి ఏంటంటే రాహు దృష్టి ఉంది కనుక కొంత మీరు మెటీరియలిస్టిక్ కోణంలో ఆలోచించుకుంటూ కొంత ఆధ్యాత్మిక దృష్టిలో కనుక ముందుకు వెళ్తూ ఉంటే బాగుంటుంది. అదేవిధంగా కుజుడి యొక్క దృష్టి ఉంది కాబట్టి కందులు మంగళవారం రోజున దానం చేయటం, లేదు అంటే బాగా నానబెట్టిన కందులు మంగళవారం రోజున ఆవు తినిపించడం వల్ల కూడా బాగుంటుంది. So otherwise it is good అండి.
మేజర్ remedies చెప్పుకోవాలన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇదే అండి. మీకు ఇంకా Meena Rasi గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు Meena Rasi వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో ఈ జన్మం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో సో రిలీజ్ చేయడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ అందులో పొందుపరచడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.